హాయ్ పిల్లలు, నేను మీ రజనీ ఆసం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన టాపిక్స్ నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడు 10th class వాళ్ళకి ముహావరే ఫైనల్ ఎగ్జామ్స్లో చాలా ఇంపార్టెంట్. సో దాని మీనింగ్ ఇక్కడ ఇస్తున్నాను. ముహావరే ప్లస్ దాని మీనింగ్ హిందీలో ప్లస్ తెలుగులో. అంగ్ అంగ్ డీలా హోనా అనే ఈ ముహావరేకి బహుత్ థక్ జానా అనే అర్థం వస్తుంది. ఈ అర్థానికి తెలుగులో దీన్ని చాలా ఎక్కువగా అలసిపోవడం అంటారు. అంగారే ఉగలనా అనే ఈ ముహావరేకి హిందీ అర్థం కఠోర్ వచన్ కహనా. తెలుగులో మీనింగ్ కఠినమైన మాటలు మాట్లాడడం. అంగూఠా దిఖానా అనే ముహావరేకి అర్థం హిందీలో సాఫ్ ఇన్కార్ కర్నా. తెలుగులో మీనింగ్ ఎంత మాత్రం ఒప్పుకోకపోవడం అంటే నిరాకరించడం. అంగారోం పర్ పైర్ రఖనా ఈ ముహావరేకి హిందీ అర్థం ఖతరా మోల్ లేనా అంటే తెలుగులో ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడడం. ఇది ఎలా అంటే సైనికులు ఎలాంటి ప్రమాదాన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధపడతారు కదా, అలా అన్నమాట. అంధేకి లకడి అనే ఈ ముహావరేకి హిందీ మీనింగ్ ఏక్ మాత్ర సహారా అంటే ఒకే ఒక్క ఆధారం, తెలుగులో వేరే ఏ ఆధారం లేకపోవడం అని అర్థం అన్నమాట. అంధేరే ఘర్ కా ఉజాలా అనే ఈ ముహావరేకి హిందీ మీనింగు హోన్హార్ పుత్ర అంటే తెలుగులో ప్రయోజకుడు అయినటువంటి కొడుకు అని అర్థం. అంధేర్ మచానా అంటే అన్యాయం చేయడం. దీని తెలుగు మీనింగ్ కమెంట్ చేయండి.